اشتركوا في రామ్ రామ్ దోస్తులు నేను ఇగో ఇటు నుంచి మన వరంగల్ వెయ్యి స్తంభాలప్పుడు పోయి దర్శనం చేసుకుని అంత మనం పోతా ఉంటే ఇలా అంత అప్పుల మంచిగా దొరుకుతాయి ప్లేస్ ఏంటంటే ఇంకా లోపల పోతే ఇంకేమైనా దొరుకుతాయని చూసుకుంటే ఇక్కడ ఒక స్కూల్ దొరికింది అది భార్గవ విద్యార్థినంట కానీ పేరు మాత్రం జిల్లా లెవెల్లా మార్మోగిన స్కూల్ ఇది దాదాపుగా ఏం లేకున్నా ఒక ముప్పై సంవత్సరాల నుంచి నడుస్తు నడుస్తున్న స్కూలు అయితే మళ్ళీ లోపట్లకి వెళ్ళాం మళ్ళీ సేమ్ విధంగా విద్య చెప్తున్నారా లేదా అనుకుని చూస్తే ఇక్కడ లోపట్లకి వచ్చిన తర్వాత చాలా మంచిగా అనిపిస్తుంది విద్యార్థులు నిండు ఉన్నారు అనేది నిండుకుంటారని తీసుకోరు ప్రిన్సిపల్ మేడం ఉన్నారు ప్రిన్సిపల్ మేడంకి మళ్ళీ అడిగి తెలుసుకుందాం మేడం నమస్కారం మీ పేరు

దిస్ ఇయర్ వి హ్యాడ్ పవర్స్ ఓన్లీ ఫ్రమ్ త్రీ ఇయర్స్ వీఆర్ గెట్టింగ్ మోర్ దెన్ టూ హండ్రెడ్ అడ్మిషన్స్ థ్యాంక్ ఆల్ ద పేరెంట్స్ అండ్ ఆల్ థ్యాంక్స్ ఫర్ దిస్ మేడం మీరు ఇంగ్లీష్లో కూడా ఇంగ్లీష్లో మాట్లాడతారు స్కూల్ స్టార్ట్ ఇంగ్లీష్ స్పీకింగ్ ఫు ఈవెన్ ఇన్ దూకేజీ సెక్షన్స్ సో ఎల్కేజీ ఆల్సో స్టిల్ దే అండర్స్టాన్ ఫ్రమ్ ద యూకేజీ అండ్వర్స్ uh um, encourage the children to speak out only in English. Most of the children will speak only in English and the, up to the tenth we had up to now hundred percent result the the tenth examinations. The last time we had got so much nice success. We thank for uh, our parents for supporting. We took so many hours study hours uh, in in you know, up to the 10, 10 o'clock. But I'm um, ప్రతి స్కూల్ అవుతే అది కంట్రోల్ లేదు అవకాశ కంటూ ఇంకేమో ఏమో అంటారు మీ దగ్గర కంప్యూటర్లు సార్ వీ యూస్ టు హ్యావ్ బిఫోర్ కంప్యూటర్ నాలెడ్జ్ సార్ వి ఆర్ కంటిన్యూ ఐఐటి ఫౌండేషన్ సార్ ఫ్రమ్ ది సిక్స్త్ క్లాస్ వీఆర్ కంటిన్యూయింగ్ ఐఐటి ఫౌండేషన్ దిస్ టైమ్ వీఆర్ వీ హ్యావ్ స్టార్టెడ్ ఐఐటి ఫౌండేషన్ ఫర్ ద సిక్స్త్ అండ్ సెవెన్ సెక్షన్స్ అండ్ దాట్ వీ కంటిన్యూ ఫర్ ద నెక్స్ట్ సెక్షన్స్ ఆల్సో మేడం ఇప్పుడు విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నారు కదా ఇప్పుడు కింది కింది తరగతి ఉంటుంది ఏదైతే ఎల్కేజీ నుంచి ఇలా దాదాపు అందరూ స్కూల్ నుంచి వెళ్ళంగానే ఫోన్లు పట్టుకుంటారు మీ విద్యార్థులు అయిపోతున్నారు మేడం వాళ్ళ తల్లిదండ్రులు ఏమైనా కేర్ చేస్తున్నారు సార్ మోస్ట్ ఆఫ్ ద చూద్దాయి నా వెళ్ళి సార్ యూజింగ్ మొబైల్స్ ది నో ఐటీ మోస్ట్ ఆఫ్ ద పేరెంట్స్ కంప్లైంట్స్ దట్ వాళ్ళ చూ నాకు యూజింగ్ మొబైల్స్ బట్ వీ కన్ వీ సే అవర్ పేరెంట్స్ పిల్లలున్నారు కదా వీళ్ళకు ఏమన్నా అంటే ఉత్తేజపరిచేమన్నా ప్రసంగాలు ఏమన్నా ఎవరితోనన్నా చెప్పిస్తారా ఎవరన్నా అంటే Yes sir, we, uh, we commonly have, uh, even our class teachers motivate uh, all the children in all the uh, ways. Uh. So motivated, Rajkumar has come from the Rotary, Rotary Club uh, and motivated our uh, children. So most of the children have motivated and nowadays they are not even using mobiles and getting this interested in the studies. And our children mostly uh, concentrate on subjects itself. Uh. నాడంగా మొబైల్ సౌరత తీసు మేడం పూర్వ విద్యార్థులు వచ్చి కలిస్తే ఏ విధం అనిపిస్తుంది వి ఫీల్ గ్రేట్ సర్ అవర్ చిల్డ్రన్ ఈవెన్ ఇన్ రిజని గ్రేట్ పొజిషన్స్ ఈవెన్ ఇన్ ద సమ్ డాక్టర్స్ ఇంజనీర్స్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఈవెన్ సమ్ చిల్డ్రన్ ఆర్ ఇన్ అమెరికన్ ఆస్ట్రేలియా సో many ఆర్ దట్ దే కమ్ అండ్ ఫర్ దట్ మెడం లాస్ట్ గానే విద్యార్థులు ఐర్ర ప్లీజ్ కన్సన్ట్రేట్ ఆన్ ద సబ్జెక్ట్ నాట్ మొబైల్స్ అండ్ సిట్ అట్ హోమ్ ఫర్ అట్లీస్ట్ వన్ ఆర్ టు అండ్ రీడ్ సో దట్ మేక్ యోర్ పేరెంట్స్ మైసూర్ ప్రగతి పత్ర ప్రిన్సిపల్ ఆఫ్ భాగ్యవని విద్యాికేతన్ హై స్కూల్ సో ఇఫ్ యూ వాంట్ టు కాంటాక్టర్స్ యూ కెన్ కాంటాక్ట్ అండ్ నెంబర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ డబల్ ఫోర్ డబల్ టూ డబల్ జీరో సో ఫర్ ద గుడ్ ఎడ్యుకేషన్ యూ కెన్ కాంటాక్టర్స్ ఫర్ ద భాగ్య విద్యానికి అయితే అడ్మిషన్స్ అయిపోయింది ప్లీజ్ కాంటాక్ట్ సూ హిమిటెడ్ అడ్మిషన్స్ థ్యాంక్ యూ విన్నా అరే మేడం ఇంగ్లీష్లో దళ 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 దడ ఆలోచించే బాగా గతనే నేర్చుకోవాలి మేము కూడా అచీవ్ చేద్దాం అనుకుంటున్నా అడ్మిట్ చేసుకుంటున్నాను మేడం ఏమో అడుగుతా ఒకసారి అడిచి మళ్ళీ మా అని కూడా తీసుకొస్తా తీసుకొచ్చి ఇలా ఏదైనా ఏంటంటే స్కూలు అంకాపూర్లో లోపట్ల గ్రామ పంచాయతీ పక్కన నుంచి పోతే లోపట్ల ఉంటుంది స్కూలు భాగవి విద్యా ఏదైనా ఉంటుంది మీరు వచ్చి సందర్శించండి సందర్శించిన తర్వాత ఇక్కడ ఇచ్చే చదువు ఎట్లాంటి అంటే టీచర్స్ ఎట్లున్నారు ఇక్కడ ఉండే వాతావరణం ఏంటి చూసి మీ పిల్లల్ని అడ్మిషన్ చేయాలని కోరుతూ చూస్తూనే ఉండండి చెప్పండి